Hello అందరికీ, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి టొమాటో రోటి పచ్చడి అండి. మరి చాలా సింపుల్గా హండ్రెడ్ పర్సెంట్ టేస్టీగా ఎప్పుడు చేసుకున్నా ఎంత హడావిడిగా చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా కుదిరేటట్టు నేనైతే మీకు వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఈ పద్ధతిలో ట్రై చేయకపోతే ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా చాలా ఫ్యాన్ అయిపోతారు ఈ టమాటా పచ్చడికి. సో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు టొమాటోస్ మంచిగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. దానికి తగ్గట్టు కారానికి ఒక పన్నెండు నుండి పదిహేను పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీర అండి, కొంచెం వరకు పుదీనా ఆకులు కూడా నేనైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం మనకి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. సో ఒకసారి జీలకర్ర మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేవి వేసి ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేసుకోవాలండి. చాలామంది ముందు టొమాటో వేసేస్తారు, కాదండి, కొంచెం ఆయిల్లో మనకి కొత్తిమీర అనేది ఫ్రై అయితే టేస్ట్ మరింత బాగుంటుంది. సో ఈ టిప్ అయితే కంపల్సరీ పాటించండి. సో ఒక్కసారి మనం మంచిగా ఫ్రై లాగా చేసుకోవాలండి. ఒక వన్ మినిట్ అయితే మనకు టైం పడుతుంది. సో చూస్తున్నారు కదా, మంచిగా మనకైతే మగ్గిపోయింది కదా కొత్తిమీర. ఇప్పుడు ఈ స్టేజ్లో టొమాటోస్ అనేవి మనం వేసుకోవాలండి. సో ఒక్కసారి కొంచెం మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ వ్లాగ్స్లో సింపుల్ ఈజీ రెసిపీస్ అనేవి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో మరి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక్కసారి నేనైతే ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకొని నేనైతే ఒక మూత అనేది క్లోజ్ చేసి మనం మంచిగా ఉడికించుకోవాలండి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు చూస్తున్నట్టయితే ఇందులోంచి మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మనం మూత అనేది ఇంకా తీసేసి హైలో పెట్టి మనం దగ్గరగా చేసుకోవాలన్నమాట. సో చాలా చాలా సింపుల్ అండి. సో ఈ పదార్థాలు నేను చెప్పేటివన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, అసలు వాటర్ లేకుండా మొత్తం ఇంకిపోయేటట్టుగా మనం దగ్గరికి కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలి. సో అందరి ఇంట్లల్లో రోల్ అనేవి మనకి అవైలబుల్గా ఉండవు కదండి. సో మన రోల్ లేకుండా కూడా ఇంత అద్భుతంగా ఎలా చేసుకోవాలనేది మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. సో ఈ చట్నీ కోసం నేనైతే ఇక్కడ జొన్న దోశలు అనేవి వేసుకుంటున్నానండి. ఈ జొన్న దోశలు తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో మీకు ఈ వీడియో కావాలి జొన్న దోశలు ప్రిపరేషన్ అంటే నేను నా వీడియో అనేది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. సో ఇక్కడ అయితే మనకి బ్యాటర్ అనేది కొంచెం చల్లారింది కదా, నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద సైజు వెల్లుల్లి ఇలా వేసుకోవాలండి. పొట్టు అయితే తీయాల్సిన అవసరం లేదండి. సో నేనైతే ఇట్లా మొత్తం వేసి మిక్సీ జార్లో వేసుకొని ఓన్లీ జీరో టు వన్ పల్సే మనం ఇచ్చుకోవాలండి. అప్పుడే మనకి రోట్లో రుబ్బేటట్టు ఇట్లా కోర్సులాగా వస్తుంది పచ్చడి అనేది. సో సాఫ్ట్గా అయితే రుబ్బుకోవద్దండి పచ్చడి, అసలు బాగోదు టేస్ట్. సో మరి చూస్తున్నారు కదండి, చాలా చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసినా కూడా ఇదే పద్ధతిలో చేసుకుంటారండి, అంత బాగుంటుంది. సో ఎప్పుడు అయితే మీరు ట్రై చేయకపోతే ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Bye friends.